హరే కృష్ణ. ఆడవాళ్ళు అందరూ జాగ్రత్తగా వినండి. హైదరాబాద్లో ఒక కొత్త ఆడవాళ్ల ముఠా దిగింది. వాళ్ళు మేము అమ్మవారికి బియ్యం పోస్తాము, అమ్మవారికి బొట్టు పెడతాము, అమ్మవారికి ఒడి నింపుతాము, డబ్బులు ఇవ్వండి అని అడుగుతారు. మేడారం నుంచి వచ్చాము అని చెప్తారు. వారి మాటలు నమ్మి డబ్బులు ఇవ్వటానికి పోతే వాళ్ళు బొట్టు పెట్టించుకోమని చెప్తారు. బొట్టు పెట్టిన తరువాత ఏం చేస్తారో తెలియదు. ఎంత అడిగితే అంత మీరు తీసి ఇచ్చేస్తారు. అలాంటిదే నిన్న మా బిల్డింగ్లో జరిగింది. మా పక్క బిల్డింగ్లో కూడాను జరిగింది. 7,000 ఇచ్చారు, ఒకళ్ళు 3,000 ఇచ్చారు, ఒకవారు 1,000 రూపాయలు ఇచ్చారు, ఇంకోళ్ళు 7,000 ఇచ్చారు. వాళ్ళ టార్గెట్ సింగిల్గా ఉన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఇంట్లో ఎవరు లేనిది చూసి వస్తారు. వాళ్ళు బొట్టు పెట్టిన తర్వాత మనం ఏం చేస్తామో మనకు గుర్తుండదు, ఏమి తీసిస్తున్నామో కూడా గుర్తుండదు. కొంచెం అలాంటి వాళ్ళని ఎవరిని కూడా ఇంటి దరిదాపుల్లోకి రానివ్వకండి. వాళ్ళని పట్టించి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాము. వాళ్ళు హైదరాబాద్లో చాలామంది వచ్చారు అని పోలీసుల వాళ్ళ ముందు ఒప్పుకున్నారు. ఎక్కడున్నారో పోలీసు వాళ్ళకి తెలియదు. దయచేసి మీరు అందరూ జాగ్రత్తగా ఉండగలరు. మెసేజ్ మీ తెలిసిన వాళ్ళకి పంపించండి. హైదరాబాద్లో ఇంకా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు కదా, అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి.